YSRCP నేత మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఎక్స్లో పోస్ట్ చేశారు. తాను ప్రాతినిధ్యం వహించిన రాయచోటి నియోజకవర్గంలో ఎన్నికలు జరిగిన తీరు, పోలింగ్ సరళి తదితర అంశాలను, గణాంకాలను పరిశీలిస్తే కొన్ని అనుమానాలు తలెత్తుతున్నాయన్నారు. 2012 ఉప ఎన్నిక, 2014, 19, 24లో జరిగిన రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికలను పరిశీలిస్తే 2012, 2014, 2019 ఎన్నికల్లో 62,000 నుంచి 66,000 ఓట్లు టీడీపీకి వచ్చాయని, వైఎస్ఆర్సీపీకి 92,000 నుంచి 98,000 మధ్య ఓట్లు వచ్చాయని తెలిపారు. 2014తో పోలిస్తే 2019లో పోలైన ఓట్ల పెరుగుదల కేవలం 200 మాత్రమేనని చెప్పారు. 2019తో పోల్చితే 2024లో 30,000 ఓట్లు అధికంగా పోలయ్యాయని, గతంలో ఇంత పెరుగుదల ఎప్పుడూ లేదని ఆశ్చర్యం వ్యక్తం చేశారు గడికోట శ్రీకాంత్ రెడ్డి. కానీ 2024లో వైఎస్ఆర్సీపీకి 95,000 ఓట్లు వచ్చాయని, గత ఎన్నికల ఫలితాలతో చూస్తే వైఎస్ఆర్సీపీ ఓట్లు అలాగే ఉన్నాయన్నారు. కానీ టీడీపీకి మాత్రం 96,000 ఓట్లు వచ్చాయని, అంటే 2019తో పోలిస్తే 2024లో అధికంగా పోలైన 30,000 ఓట్లు కూడా టీడీపీకే పడ్డాయని అర్థమవుతోందన్నారు. అధికంగా పోలైన ఈ 30,000 ఓట్లు ఒకే పార్టీకి ఎలా పడతాయి? ఇది సాధ్యమేనా? ఇది నమ్మశక్యమేనా అంటూ గడికోట శ్రీకాంత్ రెడ్డి ఎక్స్లో ప్రశ్నించారు.